ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనము గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూసినట్లయితే, దాసులారా, ప్రియమై యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై యుండుడి. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. ఈ యొక్క లేఖనాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే, దాసులారా యథార్థమైన హృదయము గలవారై భయము చేత వణుకు చేత మీరు దేవునికి విధేయులై ఉండి సేవ చేయుడి అని ఇక్కడ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉంది. దాసులు అంటే సేవ అంటే దేవాతి దేవుడికి సేవకులను చూసినట్లయితే, ప్లస్ దాసులుగా పిలువబడుతున్న వారిని చూసినట్లయితే వారు దేవుని కొరకు ఏ విధమైనటువంటి సేవ చేస్తూ ఉంటున్నారు? మనుషులు చూడాలి, మనుషులను సంతోషపెట్టే సేవ చేస్తూ ఉంటున్నారా, లేక దేవుని సంతోషపెట్టే సేవ చేస్తూ ఉంటున్నారా? మనము గమనించినట్లయితే నేటి దినాల్లో చాలామంది నిజముగా క్రీస్తును ఉన్నది ఉన్నట్టుగా బోధించలేని క్రైస్తవులు, సేవకులు ఎంతోమంది ఉంటున్నారు. నిజముగా ఆ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తప్పు తోవ వాళ్లకు అనుగుణముగా వాళ్లకు తగినట్టుగా రెఫరెన్స్ తీసుకొని దాని ప్రకారముగా నడుచుకుంటున్న సేవకులు కూడా ఎంతోమంది ఉంటున్నారు. నిజముగా పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది, అబద్ధ బోధకులు బయలు వెళ్ళును, వెళ్ళును కాదు వెళ్ళినారు ఆల్రెడీ. అబద్ధ బోధ ప్రకటిస్తున్న రోజుల్లో మనము ఉంటున్నాం. కనుక గమనించాలి మనము, వాక్యాన్ని ఎవరైతే చెప్తా ఉంటున్నారో ఆ యొక్క వాక్యంలో ఉంటున్న అది నిజమేంటో అబద్ధమేంటో అది మనము నిత్యము పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ అందులో ఉంటున్న ఆ యొక్క సత్యాన్ని మనము గమనించాలి. ఆ యొక్క వాక్యాన్ని మనసులను సంతోషపెట్టే వారిగా ఉంటుందా, లేక వాళ్లకు అనుగుణముగా ఆ యొక్క వాక్యము ఉంటుందా, లేక అనేకులను దేవుని వైపుకు మళ్లించడానికి పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళడానికి ఆ యొక్క వాక్యము ఉంటుందా అని సేవకులు చెప్తా ఉంటున్నప్పుడు ఎవరైనా పర్వాలేదండి, గమనించే వారమై ఉండాలి.
పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే ఎంతో జ్ఞానవంతుడైన అయినటువంటి సౌలు పౌలుగా మార్చబడ్డ తర్వాత దేవుని గమాన్ గమాలియేలు పాదముల యొద్ద విద్యాభ్యాసాన్ని పొంది బైబుల్ని నోటిలో ప్రతి దానిని నమిలి మింగినటువంటి జ్ఞానవంతుడు వెళ్ళి బోధిస్తూ ఉంటున్నప్పుడు బెరియా సంఘానికి ఆ యొక్క బెరియా సంఘస్థులు ఏం చేశారంటే, పౌలు చెప్పిన తర్వాత వెళ్ళి ఆ యొక్క వాక్యాన్ని బోధించిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మరల వాళ్ళు ఏం చేశారు అంటంటే ఆ యొక్క వాక్యాన్ని పరిశీలన చేశారంట. ఏం చెప్పారు, ఎలా చెప్పారు, ఇది రాంగా, ఇది రైటా అని ఆ యొక్క బెరయ సంఘస్థులు వాక్యాన్ని పరిశీలన చేశారంట. నిజముగా నేటి దినాల్లో ఎంతమంది అండి ఈ యొక్క వాక్యాన్ని పరిశీలన చేసేవారు? ఆదివారము మందిరానికి వెళ్తున్నారంటే ఆ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని వెళ్తారు. మరలా ఆదివారం వచ్చేంత వరకు దాకా ఆ యొక్క పరిశుద్ధ గ్రంథం అక్కడే ఉంటుంది. దానిని ఎవ్వరు కూడా టచ్ చేయరు. దానిలో ఉంటున్న ఆ యొక్క మర్మాలను, సత్యాలను గ్రహించనే గ్రహించరు. నిజముగా దీనిని బట్టి సేవకులు ఎంతో మంది బిడ్డలను అబద్ధ బోధకుల వైపుకు వెళ్తూ ఉంటున్నారు. అబద్ధ బోధ వైపు వెళ్తూ వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. నిజముగా ఇక్కడ మాట్లాడుతూ వస్తుంటున్నారు, క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును ఆయన మనస్సును మనపూర్వకముగా చేయుడి అని చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన చిత్తం ఏమై ఉంది? దేవుని చిత్తం ఏంటి అసలు? యేసుక్రీస్తు వారి చిత్తము, యెహోవా తండ్రి చిత్తం ఏంటి? ఆయన దానిని మనస్ఫూర్తిగా నిజముగా ఉన్నది ఉన్నట్టుగా ఆయన వాక్యాన్ని ఆ యొక్క దేవుడు ఏ ఉద్దేశములో అయితే ఒక సంఘానికైనాను ఒక ఒక మనిషికి చెప్పడానికి అయితే సిద్ధపడుతూ ఉంటున్నాడో ఆ యొక్క వాక్య విధానాన్ని నువ్వు చెప్పగలుగుతూ ఉంటున్నావా? ఆ యొక్క వాక్యాన్ని విన్నప్పుడు ఆ యొక్క వారు మారు మనసు పొందుకొని దేవుని రాజ్యము కొరకు ప్రయాసపడతా ఉంటున్నారా గమనించుకోవాలి. ఏదో ఆదివారము వచ్చామా, వాక్యాన్ని బోధించామా, వెళ్ళామా అన్నది కాదండి. అనేకులను నువ్వు దేవుని వైపుకు త్రిప్పే విషయంలో ఎంతో భారము కలిగి, బాధ్యత కలిగి, వణుకు చేత భయము చేత ఆ యొక్క వాక్యాన్ని బోధించే వారిగా ఉండాలి. నిజముగా ఒక్క బలహీనతను బట్టి ఎదుటివారు ఆ యొక్క బలహీనతను చూసి దేవుని మందిరానికైనాను దేవునికి దూరముగా ఉండడానికి, నీ యొక్క బలహీనత స్థితిని బట్టి దేవునికి దూరముగా ఉండే స్థితిలో ఏ ఒక్కరూ ఉండడానికి వీల్లేదు. కనుక మనస్సులు చూస్తున్నారన్న ఉద్దేశము కలిగి నువ్వు వాక్యాన్ని బోధిస్తూ ఉంటున్నావా? కానీ దేవుని మనస్సును వెరిగి వాక్యాన్ని బోధిస్తూ అనేకులను దేవుని వైపుకు త్రిప్పగల సామర్థ్యత, అటు జ్ఞానము నీలో ఉంటుందా? నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి.
నిజముగా అబద్ధ బోధకులు బయలు వెళ్తున్న రోజుల్లో మనం ఉన్నాము. వారు బోధిస్తూ ఉంటున్నప్పుడు సంఘములో ఉంటున్న నీవు ఏం చేయాలంటే బెరయ సంఘస్థురాలు వలె, సంఘ సంఘ బిడ్డల వలె దానిని గమనిస్తూ గ్రహిస్తూ అందులో సత్యమేదో అసత్యమేదో గ్రహించే బిడ్డగా నీవు ఉండాలి. నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. నిన్ను ఎవరో వచ్చి సిద్ధపరచరండి. వాక్యము ద్వారా నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. నువ్వే దేవుని రాకడలో, నువ్వే ఎత్తబడే గుంపులో నువ్వే ఉంటావు. కనుక గమనించుకోవాలి. దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడే వారిగా నువ్వు ఉంటున్నావా, లేక దేవుని మనస్సును అర్థం చేసుకొని దేవుని వైపుకు మళ్ళలేక ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటున్నావా? అబద్ధ బోధల వైపు వెళ్తూ ఉంటున్నావా? సత్యమును అసత్యమును పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుసరించి నడుచుకొని ఆత్మలో బలాభివృద్ధిని పొందుకొని మహిమలో మహిమ కిరీటాన్ని నువ్వు పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నావా? ఆ విధముగా ఆశపడినట్లయితే ఈ సమయం అందు ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? దేవుడు నీ ప్రార్థనను ఆలకించడానికి సిద్ధంగా ఉంటున్నాడు కనుక ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ఘనుడవైనటువంటి మా దేవానికి వందనాలు. నీ దాసులైనటువంటి వారు ప్రభువ నిజంగా నేటి దినాల్లో ప్రభువ ఉన్నది ఉన్నట్టుగా వాక్యాన్ని బోధించే సేవకులు కరువైపోతున్నారు ప్రభువ. అబద్ధ బోధకులు, అబద్ధ బోధ ప్రభువ, ఎవరికి వారే తండ్రి వారికి నచ్చినట్టుగా వాక్యాలు బోధిస్తున్న వారు ఎంతోమంది లేస్తూ వస్తూ ఉంటున్నారు. పరిశుద్ధాత్మ దేవ, అందులో విలువైనటువంటి సత్యాలను గ్రహించగల కృప ద్వారా నీ బిడలు ప్రభు నీ యొక్క వాక్యాన్ని దినము దినదినము చదువుతూ నెమరు వేస్తూ అందులో ప్రభు ప్రతి వారు తండ్రి నీ రాజ్యము కొరకు సిద్ధపాటు కలుగుటకు దేవా నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.